ఇవాళ ఈ కార్యక్రమం అధిష్టాన ఆదేశాల మేరకు ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈరోజు ఒక ముఖ్య అతిథిగా పార్లమెంట్ సభ్యులు ముందుగా కేశినేని చిన్ని గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలుగా నియమితులైన గద్దె అనురాధ గారికి, ప్రధాన కార్యదర్శిగా నియమితులైన చిట్టిబాబు గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర పూర్తయిన సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు ప్రజల మధ్యకు తీసుకువెళ్ళాం. చక్కగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. మేము మేనిఫెస్టోలో చెప్పిన కార్యక్రమాలే కాకుండా ఎన్నో ఇతర కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్ళి, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్ళి ప్రజల దగ్గర నుంచి ఒక మంచి ప్రభుత్వం అనే చక్కటి ఒక పలకరింపు నేర్చు మాకు వచ్చింది. అంతేకాకుండా ఒక పండగ వాతావరణం రాష్ట్రం అంతా నెలకొంది. మనం చూస్తే అధికారంలోకి వచ్చినాక పెన్షన్లు సుమారు ఇప్పటి వరకు యాభై వేలు కోట్లు, అంటే ప్రతి సంవత్సరం ముప్పై మూడు వేల కోట్లతో మొదలైన ఈ పెన్షన్ కార్యక్రమం ఈ సంవత్సరాల కాలంలో యాభై వేల కోట్లు ప్రజలకు అందిని రెండు వేల ఏడు వందల యాభై కోట్ల చొప్పున ప్రతి నెల మొదటి తారీఖున పెన్షన్ ఇవ్వడం మొదలుపెట్టాం.